To my channel Swapna SS vlog. అందరికీ రాఖీ పండగ శుభాకాంక్షలు. ఈ రాఖీ పండగ కోసం అయితే నేను Ajmer kalakand ఎలా చేయాలో చూపించబోతున్నాను. ఇంగ్రీడియంట్స్ కోసం చూసేయండి. నేనైతే 3 లీటర్స్ పాలైతే తీసేసుకున్నాను అనమాట. చూడండి, కొంచెం మందంగా ఉన్న గిన్నెలోనే తీసుకోండి, ఎందుకంటే తొందరగా కింద అడుగంటుకుంటుంది. అడుగంటకుండా మీ దగ్గర స్టీల్ది కొంచెం మందంగా ఉన్నా ఓకే, లేదంటే ఇనుప కడాయిలో అయినా చేసుకోవచ్చు అనమాట. చూడండి, 3 లీటర్స్ తీసుకున్నాను. ఇవి పాలు ఫుల్ ఫ్యాటెడ్ మిల్క్, దీంట్లో ఫుల్ మీగడ వస్తుందన్నమాట. నేను కంట్రీ డిలైట్ వాళ్ళ మిల్క్ అయితే తీసుకున్నాను. మనము 3 లీటర్ మిల్క్ తీసుకుంటే మనకు ఒక 1 kg Ajmer kalakand sweet అయితే వస్తుంది. ఇవి ఒక పొంగు వచ్చేంత వరకు కలుపుతూ ఉండాలండి. చూడండి, ఒక పొంగు అయితే వచ్చింది. ఇప్పుడు నేను హాఫ్ కేజీ షుగర్ అయితే తీసుకున్నాను, ఎందుకంటే ఆల్రెడీ మనకు మిల్క్లో కింది క్రీమీ లాగా అయినప్పుడు కొంచెం స్వీట్నెస్ వస్తుంది. అందుకని నేను హాఫ్ కేజీ షుగర్ అయితే తీసేసుకున్నాను. తీసి దీంట్లో ముందుగానే వేసేసుకొని కొంచెం మంచిగా బాయిల్ అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. సగంకి సగం పాలు అవ్వాలండి, చాలా టైం పడుతుంది. చూడండి, ఒక పొంగు వచ్చిన తర్వాత నేను సిట్రిక్ యాసిడ్ తీసుకున్నాను. దీన్ని తెలుగులో నిమ్ముప్పు అని కూడా అంటారు అనమాట. కొంచెం రెండు మూడు సార్లు చిటికలు చిటికలు వేసుకోవాలి. ఒకటేసారి వేసిరనుకోండి కొంచెం రవ్వ రవ్వలాగా పాలు విరిగిపోతూ ఉంటాయన్నమాట. అలా వేసుకుంటూ ఈ మిల్క్ని అయితే కలుపుకోవాలి. చూడండి, మొత్తం పాలు వాటర్ సపరేట్ అయ్యేటట్టు చూడొద్దండి. ఇట్లా మనకు మిల్క్ లానే కనిపించాలి, కానీ పాలు మాత్రం విరగాలి. ఇలా కలుపుతూనే ఉండాలి. మనకి ఈ Ajmer kalakand అవ్వడానికి ఒక 2 అవర్స్ అయితే పడుతుంది. మనం ఎక్కడికి వెళ్ళొద్దు, అక్కడే నిల్చొని పొయ్యి దగ్గరే నిల్చొని చేయాలి. చూడండి, మొత్తం సగానికి కొంచెం వాటర్ ఇంకిపోయిందనమాట. ఇప్పుడైతే ఇంకొకటి, ఇది చాలా హై ఫ్లేమ్లోనే చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో చేసుకుంటే అసలు ఒక 2, 3, 4 అవర్స్ వరకు పడుతుంది. ఫుల్ ఫ్లేమ్లోనే వేసుకోండి, హై ఫ్లేమ్లో ఉండాలి, ఎప్పుడు తిప్పుతూనే ఉండాలి, కింద అడుగంటనివ్వద్దు. ఇక్కడ అయితే కొంచెం దగ్గరకు వచ్చేసింది కదా, ఇప్పుడు నేను ఇలాచీ పౌడర్ అయితే వేసేసుకుంటున్నాను. చూడండి, మొత్తంకి అయితే వాటర్ కొద్దిగానే ఉంది. ఇప్పుడు ఈ షుగర్ సిరప్ మొత్తం మనకి దగ్గరకు వచ్చేసింది. కలర్ కూడా చేంజ్ అవుతుంది కదా, kalakand అంటే కొద్దిగా బ్రౌన్లోనే ఉంటుంది కాబట్టి. ఇప్పుడు నేను 2 చెంచాల కౌగి అయితే తీసుకున్నాను. ఈ కౌగి వేయడం వల్ల అసలు సైడ్స్ ఎక్కడన్నా అతుక్కున్నా కూడా వచ్చేస్తుంది.
ఇలా కలుపుతూనే ఉండాలి, కొంచెం వదిలేసినా సరే కింద అడుగంటిపోతుంది. చూడండి, ఇప్పుడైతే కరెక్ట్గా kalakand స్టేజ్కి అయితే వచ్చేసింది. చూశారు కదా, బ్రౌన్ కలర్లో కూడా వచ్చిందనమాట. Ajmer kalakand అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే నేను స్టవ్ ఆఫ్ చేసేసుకుంటున్నాను. చూడండి, ఇలా గిన్నెను వదిలేయాలన్నమాట. వదిలిన తర్వాత పర్ఫెక్ట్గా అయితే Ajmer kalakand రెడీ అయిపోయింది. సేమ్ స్వీట్ షాప్లో ఎలా ఉంటుందో అలాగే రెడీ అయింది, అలాగే టేస్టీగా ఉంది. చూడండి, నేను కొద్దిగా బటర్ పేపర్ అయితే తీసేసుకొని దానికి కొద్దిగా గీ అయితే రుద్ది అయితే పెట్టేసుకున్నాను. దీంట్లో ఈ కలాకండ్ని వేసేసుకోవాలి. ఇది మొత్తం రూమ్ టెంపరేచర్ వచ్చేంత వరకు దీన్ని ఏం టచ్ చేయొద్దు. చూడండి, ఇలా సెట్ అయితే చేసుకున్నాను. నేను బటర్ పేపర్లో వేసుకున్నాను. మీరు కావాలంటే ఒక టిఫిన్ బాక్స్లో అట్లా కూడా వేసుకొని కట్ చేసుకోవచ్చు. ఇలా లెవెల్గా చేసేసుకున్నాను హీట్ మీద ఉన్నప్పుడే. ఇప్పుడు నేను కొంచెం డ్రై ఫ్రూట్తో చల్లుకుంటున్నాను. మీకు ఇష్టం ఉంటే ఇలా కూడా కట్ చేసుకొని తినేయచ్చు. ఇలా రాఖీ పండగప్పుడు మన చేతులతో చేసి ఇస్తే పిల్లలు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు కదా, అందుకోసమని ఈ Ajmer kalakand. కానీ కొంచెం చాలా టైం పడుతుంది, చాలా పేషెన్స్ కూడా అవసరము. మనం అక్కడే నిల్చొని చేయాలి. కొంచెం మిస్టేక్ అయినా మొత్తం ఖరాబ్ అయిపోతుంది. ఇప్పుడైతే నేను రూమ్ టెంపరేచర్కి ఒక 1 అవర్ పాటు వదిలేసాను అనమాట. చూడండి, 1 అవర్ తర్వాత నేనైతే ఇలా పీసెస్లా కట్ చేసుకున్నాను. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంది. మనం ఫ్రెష్గా తిన్నాం కాబట్టి, స్వీట్ షాప్లో ఎప్పుడో చేసి పెట్టింది ఉంటుంది, మనం అప్పుడప్పుడు చేసుకున్నాం కాబట్టి చాలా అంటే రియల్గా చాలా సూపర్గా ఉంది, టేస్టీగా ఉంది. చూడండి, పూసలు పూసలుగా ఎలా కనిపిస్తుందో Ajmer kalakand. మీ తమ్ముళ్ళకి మీ అక్కలకి ఈ kalakand అయితే చేసి పెట్టండి, పిల్లలు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే like, share, subscribe my channel Swapna SS vlog. Please అండి, సబ్స్క్రైబ్ అయితే చేయండి. అసలు చూస్తున్నారు కానీ వీడియో సబ్స్క్రైబ్ ప్లీజ్.